గురైనటువంటి గ్రామము నికాల్పూర్. నికాల్పూర్ గ్రామంలో ఈరోజు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి నూతన దేవాలయము నిర్మాణం చేసుకొని ఇవాళ ప్రతిష్టాపన కార్యక్రమం కూడా ఇప్పుడే మేము దర్శనం చేసుకొని ఇక్కడ వచ్చి కూర్చున్నాం. మరి ఈరోజు ఈ ఆలయ కమిటీ చైర్మన్ అయినటువంటి తిరుపతి రెడ్డి గారు, వారి పేరు సార్థకమైంది. వెంకటేశ్వర స్వామి దేవాలయం ఆయన పేరు తిరుపతి రెడ్డి. ఇక తిరుపతి దేవుడు వెంకటేశ్వర స్వామి అంతా తనే ఉన్నాడు. ఆయనకు ఆ దేవుడు పూర్తిగా ఆయుర ఆరోగ్యాలతో మరి ఉంచాలని చెప్పి నేను భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను.
సంవత్సరే వైశాఖవాస కృష్ణపక్షవాసరావాసరస్తు ఇందువాసరే శుభవాస నక్షత్రే శ్రవణ నక్షత్రే
అదేవిధంగా మిత్రులు మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ నిజామాబాద్ శ్రీ విఠలరావు గారు, అదేవిధంగా జలపతిరావు గారు, సంతోష్ రెడ్డి గారు, మరియు ఈ యొక్క కమిటీ సభ్యులు, సింగిల్ విండో చైర్మన్, మాజీ చైర్మన్, ఇప్పుడే ఆ యొక్క పూజా కార్యక్రమాలు, ప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహించిన గంగోత్రి స్వామివారికి, పీఠాధిపతి గారికి, ఇక్కడ వచ్చిన భక్త బృందంకి, ఆ యొక్క యూత్ అంతా కూడా భక్తి పర్వంతో ఈరోజు ఎన్ని రోజులు ఉన్నారో తెలియదు నా స్వాములు, కానీ మీ అందరికీ సోదరి సోదరిమణులు, పిల్లలకు, పెద్దలకు, నికాల్పూర్ కాదు చుట్టుపక్కల వచ్చిన గ్రామాలందరికీ మరి ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదం ఉండాలని చెప్పి కోరుతున్నాను.
దేవదేవ జగత్ శ్రీ మహాలక్ష్మి పద్మావతి గోదాదేవి సమేత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి నమః. నికాల్పూర్ గ్రామే సంకల్పిత స్థిర ప్రతిష్టాపనాంతే సమస్త సన్మంగళ ఆవాప్త్యర్థం ఆధ్యాత్మిక ఆధిదైవిక ఆది భౌతిక తాపత్రయ నివారణ ద్వారా అస్మిన్ సంకల్పిత ప్రతిష్టాయకే సంభవిత జ్ఞాన జ్ఞాత దోష నివారణార్థం సమస్త దోష నివారణార్థం సమస్త శాంత్యర్థం రాజా రాష్ట్ర గ్రామాభివృద్ధ్యర్థం ఆచార్య బ్రహ్మవృత్తి కార్యక్రమ అర్చక భక్తజన యజమాన సంరక్షణార్థం సకల దోష నివారణార్థం శాంతి కళ్యాణ మహం కరిష్యాద నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం
ప్రభుత్వం అప్పుడు 50 లక్షల రూపాయలు ఇవ్వడం మూలంగా గ్రామస్తులు ఇంకా పెద్ద ఎత్తున నిధులు సమకూర్చుకొని దాదాపు 1,50,00,000 వరకు ఈ దేవాలయం నిర్మాణం చేసుకున్నారు.
తదన్ కలశారాధన కరిష్యే. కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్ర సమాశ్రయ మూలే తత్రస్థిత సర్వే సప్త దీపవసుందర యజుర్వేద సామవేద
ఇంకా కూడా కాంపౌండ్ వాల్ కావాలి, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి యొక్క కార్యక్రమాలకు నిత్య పూజారి కావాలి.
గాయత్రి సావిత్రి సరస్వతి పుష్ప ఆయార్చ దేవ పూజార్థం దుర్గక్షయ గంగా గంగే చ యమునా చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
మొదలై యొక్క దేవాలయం అయిపోతే పూజారికి మేము కూడా అప్పుడు 10,000 రూపాయలు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ధూపదీప నైవేద్యం కింద నెలకు 10,000 రూపాయలు ఎన్నో గుళ్ళకి ఇచ్చినాం.
ఇవన్నీ గంగే యమునే సరస్వతి శతోదృష్టోమగం సవితా పరిష్క్రియా శక్రియ మారుతి సుషమయ కలశస్వరణాయ ఓం భూ భో భూర్భువ సువర్ణమావాయ అర్ఘ్యపాద్యాది గంధ పుష్పాక్షత ధూప ధూపదీపోత్తరీయ ధూపదీపోత్తరీయ సర్వోపచారాన్
మరి అప్పుడు కూడా ఇది తయారైతే అప్పుడు వస్తుండేమో. ఇప్పటికైనా ప్రయత్నం చేయండి, పూజారిని పెట్టుకొని దానికి కూడా నెలకు 10,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం ప్రభుత్వం తరఫున రావడం జరుగుతుంది. మరి మీరే ఏ విధంగా అయితే నికాల్పూర్, ఇక్కడ గంగా సముద్రము, డొంకేశ్వర, అన్నారము ఇవన్నీ కూడా మరి ముంపు గురైన గ్రామాలు. మా నిర్మల్లో శ్రీరామ్ సార్ ప్రాజెక్టులో 30 ఊర్లు మునిగిపోయినాయి.
నిజామాబాద్ జిల్లానేమో 28 పోయినాయి బాల్కొండ కాన్స్టిట్యున్సీలో, బోధన్ కాన్స్టిట్యున్సీలో ఒక 5. మా గ్రామాలు ఎక్కువ. పోచంపాడు అనే ఊరు మా దగ్గర, మా ఊరు పక్కకే ఉన్నది. ఇప్పుడు అక్కడ మునిగిపోయిన గ్రామం పోచంపాడు ప్రాజెక్టు పేరే మరి మా ఊరు పక్కకు వచ్చింది ఇప్పుడు మా ఎల్లపల్లి గ్రామానికి. మా తల్లిగారేమో అన్నారం గ్రామం, మా బావ చిన్న బావ డొంకేశ్వర్ సంతోష్ రెడ్డి గారు, అదేవిధంగా గంగా సముద్రంలో మా పెద్దమ్మ, అందరి నికాల్పూర్లో మా పద్మావరెడ్డి గారు, మా నిర్మల్ అల్లుడే. ఈ విధంగా అందరు కూడా బంధుత్వం ఉంది కాబట్టి మరి గ్రామాలకు డొంకేశ్వరు, అన్నారము, గంగా సముద్రము, నికాల్పూరు, నందిపేట, మా విఠలరావు గారు చెప్పినట్టు కొన్ని గ్రామాలకు సిహెచ్ కొండూరులో మరి అప్పుడు ముఖ్యమంత్రి గారి సిస్టర్ అక్కగారు అనేటువంటి ఆ గ్రామానికి కూడా దేవాలయం ఇచ్చినాం. 100 కోట్లు పెట్టినప్పుడు ఆ బ్రిడ్జ్ కూడా గోదావరి మీద వంతెన లోకేశ్వరం మండలం కూడా అప్పుడు మేము ముఖ్యమంత్రి గారు అప్పుడు కేసీఆర్ గారు మంజూరు చేయడం జరిగింది. ఈ విధంగా ఈ ప్రాంతాలన్నీ కూడా బాగా అభివృద్ధి చెందినాయి. దేవాలయాలు ఇప్పుడు ఊర్లన్నీ మనకు పాతవి పోయినాయి. కొత్త ఊర్లలో దేవాలయాలు కావాలి. దేవాలయాలు కావాలంటే మన దగ్గర అన్ని కోల్పోయినాం. దేవాలయం కట్టాలంటే మళ్ళీ ప్రభుత్వ సహకారం కావాలి. ఆ విధంగా మనము ఇంత మంచి దేవాలయం నిర్మాణం చేసుకున్నారంటే ఈ ఊర్లో మీ ఆ వీడీ సభ్యులు మీరు అందరూ కూడా బాగా మరి భక్తి శ్రద్ధలతోని ఆ భక్తి భావనతో దేవాలయం నిర్మాణం చేసుకున్నందుకు నిజంగా కూడా చాలా కృతజ్ఞతలు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో ఎన్ని దేవాలయం మునిగిపోయినాయి. కుస్తాపూర్ అటువంటి గ్రామంలో మంచి దేవాలయం, అక్కడ బ్రాహ్మణులు కూడా బాగుంటారు కుస్తాపూర్లో, అటువంటి గ్రామం కూడా మునిగిపోయింది. ఈ విధంగా ఎన్నో మనకు పోయినాయి. ఇప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా చెప్తున్నారు మా జలపతిరావు గారు, 20 ఏళ్ళకెళ్ళి మాకు బంగారం లాగా పంటలు పండుతున్నాయి. ఈ విధంగా మరి మా గ్రామాలన్నీ కూడా సస్యశ్యామలంగా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఇంకా బాగా పంటలు పండించి ఇంకా మీరు ఆర్థికంగా బాగా అభివృద్ధి కావాలని వెంకటేశ్వర స్వామి ఈ ఊళ్ళో నెలకొల్పుకున్నారు. కాబట్టి ఇవాళ మీరందరూ కూడా ఆ భగవంతుడు మీ అందరు
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన టెంపుల్ చైర్మన్ తిరుపతి రెడ్డి గారు, వారి కార్యవర్గ సభ్యులు, అట్లాగే ఈ ప్రతిష్టాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన మాజీ మంత్రివర్యులు అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి గారు, మన సింగిల్ విండో మాజీ చైర్మన్ జలపతిరావు గారు, బాలన్న గారు, అట్లాగే పెద్దలు సంతోష్ రెడ్డి గారు, పద్మనాభ రెడ్డి గారు, మయ్యన్న గారు, మరి భక్తులు, భక్త స్వాములందరికీ, మహిళా సోదరులు, ప్రెస్ అండ్ మీడియా సోదరులందరికీ సందర్భంగా శుభవందనాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
హిందూ సాంప్రదాయంలో మరి మనము ఈ టెంపుల్ పెట్టుకోవడము, ప్రతిష్టాపన చేసుకోవడము చాలా సాంప్రదాయబద్ధం. మనకు మరి వెంకటేశ్వర టెంపుల్ అంటే తిరుపతిలో, ఆంధ్రప్రదేశ్లో ఫేమస్. తర్వాత మన దగ్గర కూడా ఉన్నది, మా మాక్లూరు మండలంలో గుత్ప దగ్గర కూడా ఈ అపురూప వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. అట్లాగే నిజామాబాద్లో జెండాగల్లిలో. నేను ఇప్పుడు ఈ యూత్ను కోరేది ఏంటంటే, యూత్ మంచి సన్మార్గంలో నడుస్తూ ఉన్నారు. నాస్తికులు పోయి ఆస్తికులుగా తయారవుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ మండల్లో ఫేమస్ పల్కుట్ట శ్రీ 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 మంగిరాములు మహారాజు, ఆయన మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నాలుగైదు రాష్ట్రాలకే కాక మన సంత మండలి కాబట్టి నేను చూశాను మొన్న నందిపేట రామాలయ టెంపుల్ అంటే ఆడికి వచ్చారు. ఎక్కడ ప్రతిష్టాపన ఉందో అక్కడికి మరి మహారాజు రావడం జరుగుతూ ఉంది. మరి ఆయన వల్ల ఈ నందిపేట మండలంలో కూడా భక్తి భావన చాలా పెరిగిపోయింది, ముఖ్యంగా యూత్లో. కాబట్టి మరి ఈరోజు మన ఇంకో స్వామి గంగోత్రి స్వామి కూడా వచ్చారు. ఆయనకు కూడా పీఠాధిపతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మీకు అందరికీ తెలిసి ఇప్పుడే జలపతిరావు గారు చెప్పారు, గత ప్రభుత్వం కేసీఆర్ గారి తెలంగాణ ప్రభుత్వం తొలి ముఖ్యమంత్రి అయినాయంలోనే మన ఇంద్రకరణ్ రెడ్డి గారు ఎండోమెంట్ మినిస్టర్ నుండి చాలా మన తెలంగాణ రాష్ట్రానికి కొన్ని వేల టెంపుల్, కొన్ని కోట్ల డబ్బు కూడా తెచ్చిన ఘనత తనకు దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇక్కడ 10 లక్షలు మనం గ్రామం నుంచి కడితే 50 లక్షలు కూడా ఇవ్వడం జరిగింది. మా దగ్గర హనుమాన్ టెంపుల్ పునర్నిర్మాణానికి మా వెంకటపూర్ కానీ రాంపూర్ కానీ 5 లక్షలు కడితే 25 లక్షలు కూడా ఇచ్చిన ఘనత ఇంద్రకరణ్ రెడ్డి సాబ్కే దక్కుతుంది ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత మంచి అవకాశం మరి మొన్నటి నుంచే మన తిరుపతి రెడ్డి వీళ్ళందరూ ఫోన్ చేస్తూ ఉన్నారు, మీరు కూడా రావాలని చెప్పి. నిన్న హైదరాబాద్ ఉంటే హైదరాబాద్ నుంచి ఖచ్చితంగా రావాలని రావడం జరిగింది.
హరి ఓం. నమః సరసే నమః సరస్వతే నమః సతీనాం గోపానాం చక్షుషే నమో దివే నమః పృథివే సర్వసహాని గోపాయ ఏచ సత్య సర్వా సత్యా తాని క్రియావదాతి సర్వమాయురుపాసన ఓం దేవీం వాచమజనయంత దేవాః తానిస్వరూపాः పశవో వదంతి
ఎందుకంటే నికాల్పూర్ నాకు కొత్త కాదు, నేను నందిపేటలో 20 సంవత్సరాలు ఉన్నా మీ అందరికీ తెలుసు. కాబట్టి మరి ఈ సందర్భంగా నేను వెంకటేశ్వర స్వామిని కోరేది ఏంటంటే, నికాల్పూర్ గ్రామమే కాదు, నందిపేట మండలే కాదు, నిజామాబాద్ జిల్లాను ఒక సస్యశ్యామలంగా ఉంచాలని, అందరి ఆరోగ్య ఐశ్వర్యాలతో అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ స్వామివారిని మరొక్కసారి కోరుచు, మరి ఇంత పెద్ద ఫండ్ ఇచ్చిన మన ఇంద్రకరణ్ రెడ్డి సాబ్కు మరొక్కసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
భగవత్వాస్తు తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం స్మరామి. తత్ర యోగేశ్వర కృష్ణోత్ర పార్థో ధనుర్ధరః.
చేద్దాం.